మీ సార్
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి లక్ష్మాపూర్ గ్రామము, రామడుగు మండల కేంద్రము, కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కళాధర్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు మనం వచ్చేసి హైబ్రిడ్ వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఇది లక్ష్మీ సీడ్స్ వారి లక్ష్మీ మెహర్ అనేటువంటి హైబ్రిడ్ రకం గురించి, ఇది దొడ్డు రకము. ఈ యొక్క లక్ష్మీ సీడ్స్ సంబంధించిన మెహర్ దొడ్డు రకం గురించి పోయిన సంవత్సరం సీజన్లో కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగు చేసిన దొడ్డు రకాల్లో మెహర్ అనేది మొట్టమొదటి స్థానంలో ఉంది. చాలా మంది రైతులు ఎక్కువ విస్తీర్ణంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దొడ్డు రకంలో ఈ యొక్క లక్ష్మీ మెహర్ని సాగు చేసి మంచి ఫలితాలను చూశారు. దాన్ని చూసినట్టు రైతులు ఇప్పుడు ఈ సీజన్లో కూడా చాలా మంది రైతులు అయితే ఈ యొక్క లక్ష్మీ మెహర్ దొడ్డు రకాన్ని సాగు చేయడం జరిగింది. ఇది ఏ విధంగా ఉంది, ఎంత దిగుబడి రాబోతుంది, ఎన్ని రోజుల పంట, ఇప్పుడు రాబోతున్న సీజన్లో కూడా ఈ దొడ్డు రకాన్ని సాగు చేసే రైతులకు ఈ రైతు అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో ఈ రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కళాధర్ రెడ్డి గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
నమస్తే. మేము గత 10 ఏళ్ళ ఉంది.
15 సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు. ఎంత భూమి ఉంది మనకి?
మనకు 5 ఎకరాలు ఉంది.
5 ఎకరాల భూమి ఉంది. ఏమేమి పంటలు పండిస్తారు సార్?
ఇప్పుడు ప్రస్తుతానికైతే మొన్నటి వరే పండిస్తున్నాం.
ఇంతకుముందు
అంతకుముందు వాటర్ లేదు కాబట్టి పత్తి వేసినాం.
పత్తి వేసేది. ఇప్పుడు జర వాటర్ వచ్చినాక
వాటర్ వచ్చినాక ఇప్పుడు ఇది వరి పండిస్తున్నాం.
వరి పండిస్తున్నారు. ఎట్లా దొడ్డు రకాలు పండిస్తారా, సన్న రకాలు ఎక్కువ పండిస్తారు?
దొడ్డు రకాలే ఇప్పుడు, దొడ్డు రకాలే ఎక్కువ పండిస్తాం.
దొడ్డు రకాలే పండిస్తారు. ఈ లక్ష్మీ సీడ్స్ వల్ల మెహరు ఎట్లా తెలుసుకోరు ఫస్ట్ దీని గురించి?
ఫస్ట్ మేము ఒక అతను వచ్చి ఇవి పెట్టండి మంచిగా ఉంటుంది అని చెప్పిన వాళ్ళే ఈ సీడు ఎన్నుకున్నాం.
ఎట్లా కంపెనీ వాళ్ళు ఒకసారి వచ్చి
కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పిర్రు, ఒక్కసారి పెట్టండి ఈ సీడు, లక్ష్మీ మెహర్ సీడు పెట్టండి చూడండి ఒక్కసారి అని చెప్పారు.
చెప్తే ప్రయత్నం చేసినాం.
ప్రయత్నం చేసినాం ఈసారి.
ఇదే ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడైనా పండించారు?
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఈ సీడు హైబ్రిడ్ సీడు ఇదే ఫస్ట్ టైం వేసాం.
ఇదే ఫస్ట్ టైం వేసారు, హైబ్రిడ్ సీడ్ ఫస్ట్ టైం వేసారు అన్నట్టు. ఓకే, ఎట్లా ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఈసారి వేసినప్పుడు?
ఈ తప 2 ఎకరాలన్నర,
2 ఎకరాలు నర, 5 ఎకరాలలో 2 ఎకరాలన్నర వేసారేమో. ఇది వేరే 2.5 ఎకరాలు ఏమి వేసారు?
అది 1010
1010 వేసుకోరు అన్నట్టు. ఓకే, అది కూడా 1010 కూడా దొడ్డు రకమేగా.
దొడ్డు రకమే,
వేరే అది 2.5 ఎకరాలు, ఈ లక్ష్మీ సీడ్స్ వాళ్ళ హైబ్రిడ్ 2.5 ఎకరాలు వేసుకోరు.
2.5 ఎకరాలు వేసాం.
ఓకే, ఇప్పుడు ఈ పంట మీరు ఫస్ట్ వేసినప్పుడు ఒక ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం అని చెప్పారు వీళ్ళు?
9 కిలోలు, 3 3 కిలోల బ్యాగులు 3 ఇచ్చారు.
9 కిలోల విత్తనం.
9 కిలోలు
ఎకరాకి 9 కిలోల విత్తనం సరిపోతుంది.
ఎకరానికి 9 కిలోల సరిపోతుంది, అందుబాటులో ఉంటుంది మార్కెట్లో.
3 కిలోల ప్యాకెట్ అందుబాటులో ఉంటుంది మార్కెట్. అట్లా 3 కిలోలు వేసుకుని ఇచ్చారు. ఎట్లా నారుమడి దారు వేసుకురా లేకుంటే వెదర్ నారు పోసుకో?
నారు పోసి వరేసినాం.
ఓకే, ఎన్ని రోజుల నారు నాటుకురు ఇది?
25 రోజుల నారు నాటినాం.
25 రోజుల నారు నాటుకురు. ఎట్లా సలిన విత్తనం అంతా ఎట్లా ఉంది, మంచిగా వచ్చిందా మొలక?
మంచిగానే వచ్చింది, నార్మల్ మస్తే వచ్చింది.
నారుమడి ఆరోగ్యకరంగా వచ్చిందా, ఏమన్నా మనకి రోగం వచ్చినట్టు ఎర్రగా నారు అట్లా అయిందా?
లేదు మంచిగానే వచ్చింది. మందు కొట్టుకోవాలి, ఒక 2 సార్లు మందు కొట్టుకుంటే మస్తు ఉంటుంది, మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది. 25 రోజుల నారు నాటుకురు అన్నట్టు.
నాటుకున్నాం.
ఎట్లా నాటు ఎన్నెన్ని పూసలు పెట్టుకోరు?
ఒక్కొక్క పూస పెట్టాలి.
ఒక్కొక్కటి పూస పెట్టాలి.
ఒక్కొక్క పూస పెట్టాలి, ఎకరానికి సరిపోతుంది. 9 కిలోలు సరిపోతాయి.
ఎకరానికి సరిపోతుంది. నార్మల్ రైతులు ఎక్కువ వేస్తారు, 3-4 పిలకలు పెడతారు కదా.
3-4 పిలకలు పెడతారు కానీ నారు సరిపోదు కదా. అట్లా సరిపోతే బాగా కాస్ట్లీ అవుతుంది కదా విత్తనం కాస్ట్లీ.
అవును అవును అవును, ఇది హైబ్రిడ్ కాబట్టి
హైబ్రిడ్ కాబట్టి విత్తనం కాస్ట్లీ ఉంటుంది కాబట్టి 9 కిలోలే మస్తు సరిపోతుంది.
9 కిలోలు సరిపోతుంది. ఒక్కొక్కటే నారు పెట్టుకోవాలి.
ఒక్కొక్క నారు పెట్టుకోవాలి.
ఒక్కొక్క నారు పెట్టుకుంటే ఎన్ని పిలకలు వస్తున్నాయి మనకి?
25 నుంచి 30 పిలకలు వస్తాయి.
20 నుంచి 30 పిలకలు వస్తున్నాయి. గమనించరా? బాగున్నాయి.
బాగున్నాయి.
ఓకే, ఇప్పుడు మరి 20 నుంచి 30 పిలకలు వస్తాయని చెప్పారు కదా, ఎట్లా ఎకరాకి ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది మీకు
అందాజ 35 నుంచి 40 కిలోలు 40 క్వింటాలు వచ్చే దిగుబడి కనిపిస్తుంది.
కనిపిస్తుంది?
ఇంకా కోసినాక చెప్పగలుగుతాం కానీ
ఇప్పుడైతే ఎట్లా అనిపిస్తుంది? దాదాపుగా
35 నుంచి 40 క్వింటాలు వస్తుంది.
30 నుంచి 40 క్వింటాలు. ఇప్పుడు మీరు వేరేది కూడా 2.5 ఎకరాలు వేరేది కూడా వేసారు కదా, ఏదది మీరు ఇంతకుముందు చెప్పారు కదా, 1010 వేసారు కదా, అది ఎంత వస్తుంది?
1010. అది 30, 25 నుంచి 30, 35, 33, 35.
అది అంతే వస్తుంది. దానికి దీనికి పోల్చుకుంటే ఎంత దిగుబడి పెరిగే అవకాశం ఉంది?
ఓ 5-6 క్వింటాలు 7-8 క్వింటాలు పెరిగే అందాజు ఉంది.
దానికి దీనికి చూస్తే
దానికి దీనికి చూస్తే
మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. దాంతో
మంచిగానే అనిపిస్తుంది.
1010తో పోల్చుకుంటే ఇది నీకు దిగుబడి పెరిగే అవకాశం అనిపిస్తుందా?
అనిపిస్తుంది, పెరుగుతుంది.
ఏం తేడా ఉంది దానికి దీనికి, 1010కి దీనికి?
దానికి దీనికి ఇది గుబురోలు ఉంటుంది, ఇవి ఇత్తు దగ్గర ఉంటుంది.
ఇత్తు దగ్గర దగ్గర,
దానికి దీనికి డిఫరెన్స్ అది.
ఇత్తు దగ్గర దగ్గర ఉంటుంది.
ఇత్తు దగ్గర దగ్గర ఉండి ఎక్కువ దిగుబడి వచ్చే అందాజు ఉంది.
ఓకే, ఎట్లా ఇత్తులు మన కంకికి ఎన్ని గింజలు వస్తున్నాయి మనకి?
కంకికి 350 గింజలు వచ్చే ఉంది. 350 350 గింజలు వస్తాయి.
350 గింజలు వస్తాయేమో. ఓకే, ఎన్ని రోజుల పంట అని చెప్పారు మనకి ఇది?
120 రోజులు కోసేసుకోవచ్చు.
120 రోజులకి కోసి చేసుకోవచ్చా? ఇప్పుడున్న పంట ఎన్ని రోజుల పంట ఇది? ఫీల్డ్
ఈ ఫీల్డ్ 110 రోజులది.
ఇది 110 రోజులు.
ఇంకా 10 రోజులు అయితే కోస్తాము.
10 రోజులు
120 రోజులల్లా కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోతుందని చెప్పారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఇది సాగు చేస్తారు కదా, నార్మల్గా ఇది ఏంటంటే వరి పండించినప్పుడు ఏంటంటే ఎక్కువ మనకి తెల్ల కంకులు కనిపిస్తుంటాయి చేను మొత్తంలో. ఇట్లా తెల్ల తెల్ల కంకులు కనిపిస్తున్నాయి ఎక్కువ.
ఏ కనిపించడం లేదు, దానికి దీనికి డిఫరెన్స్ కనిపించడం లేదు. ఎక్కడనో ఒకటి వస్తుంటుంది, అది దాదాపులా వస్తుంది, పూర్తిగా రాదన్నది కదా, వస్తుంది.
అవును, కానీ తెల్ల, అవునవును,
ఎక్కడనో ఒకటి వస్తుంటుంది, వస్తుంటుంది, ఎక్కువ లేదు ఇందులో.
తెల్ల కంకులు వస్తుంటాయి అన్నట్టు, కానీ ఎక్కువ లేదండి ఇది ఇందులో. ఓకే, ఇది హైట్ ఎంత పెరుగుతుంది మనకి ఇది పంట? ఇది
హైటు 3 ఫీట్లన్నర వస్తుంది.
3 ఫీట్లన్నర పంట వస్తుంది అన్నట్టు హైటు. ఓకే, 1 మీటర్ అంత వస్తుంది అన్నట్టు.
1 మీటర్ అన్నట్టు.
నార్మల్గా ఈదురుగాళ్ళు, ఈ వానలు, వడగాళ్ళు వస్తుంటాయి కదా, ఎట్లా నిన్న మొన్న గాళ్ళకి ఎట్లా కిందికి ఏమైనా పడుతుందా పంట ఇది?
ఏ పడడం పడడం లేదు ప్రస్తుతానికైతే. ఇప్పుడు వరి కోత దశలు ఉంది కాబట్టి వరకు అయితే ఏం పడలే, ఏం రాలే, ఉన్నట్టే ఉంది.
ఇంతవరకు కిందికి ఏం రాలే. వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీనిది?
వేరు వ్యవస్థ మంచిగానే ఉంది, గుబ్రోలు ఉంటుంది, వేరు వ్యవస్థ మంచిగానే ఉన్నది.
దాంట్లో కింద కూడా మంచిగా ఉందండి.
దీంట్లో మంచిగానే ఉంది.
ఓకే. ఇప్పుడు మీది ఏం నేల ఇది? ఎలాంటి రకం నేల మీది?
ఇది ఎర్రడేగల నేల.
ఎర్రనేగ నేల. ఎట్లా ఎర్రనేగ నేలకు అనుకూలంగా ఉందా ఈ పంట?
అనుకూలంగానే ఉంది.
మంచిగానే ఉంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు మీరు దాదాపు ఒక ఎకరాకి ఇప్పుడు 35 నుంచి 38 క్వింటాలు దిగుబడి వస్తుంటారు కదా, ఎక్కడ అమ్ముతారు పంటను మీరు?
మేము ఐకేపీలో అమ్ముతాం, గవర్నమెంట్కే.
ఐకేపీ గవర్నమెంట్కి అమ్ముతారు. ఎట్లా ఎంత పోతుంది కింట గవర్నమెంట్ దగ్గర?
ఇప్పుడు 2200, 200, 200.
2200 పోతుంది అన్నట్టు. ఇప్పుడు మీరు మరి పంట చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఇది పోతుందా 2200కి?
పోతుంది. ఫస్ట్ సీడ్ ఏ గ్రేడే పోతుంది.
ఏ గ్రేడ్ పోతుందా పక్కా?
పక్కా పోతుంది.
ఓకే. నార్మల్గా తాలు తీస్తారు కదా అలా, ఇది ఆడికి పోతే ఎట్లా అనిపిస్తుంది? తాలు పోతుందా, మంచిగా ఉంటుంది పంట?
తాలు దాదాపు ఏం పోదు, 100% ఏం పోదు, ఏ గ్రేడ్కే పోతుంది.
మంచి ఏ గ్రేడ్కే పోతుంది అన్నట్టు. ఓకే. నార్మల్గా ఇప్పుడు వరి పంటలు మనం చూసాం అనుకో, ఇప్పుడు మనకి ఇప్పుడు మీరు ఇంకో 10 రోజులు అయితే వస్తారు కదా రైతు, ఇప్పుడు 10 రోజుల ముంగల 5-6 రోజుల ముందు ఏంటంటే నీళ్ళు ఆపేస్తాడు. లోపలికి నడిచినప్పుడు హార్వెస్టర్ లోపలికి వచ్చినప్పుడు గింజ ఎక్కువ రాలిపోతుంది కిందనే. ఎట్లా ఇది ఎట్లా ఉంది, రాలిపోయేటట్టుగా ఉందా?
ఇది రాలిపోయేటట్టు లేదు, ఇది గింజ గట్టిగా ఉన్నది.
ఇట్లా ఊపితే ఎట్లా
ఏంది ఊపినా కానీ రాలిపోయేటట్లు.
ఊపినా కానీ రాలి మంచిగా ఉంది అన్నట్టు. చెట్టు నిండా మనకి గట్టిగా ఉంది అన్నట్టు గింజ.
గట్టిగా ఉన్నది, ఇదేంది రాలిపోవడం లేదు.
ఇంకోటి ఇప్పుడు చెట్టుకి మనకి కంకు వచ్చింది అనుకో, ఇప్పుడు నార్మల్ రైతులు ఏంటంటే ఈ నుంచి ఇక్కడ వరకే ఈ పాలు పోసుకుని ఉంటుంది, పైన మొత్తం తాలే ఉంటుంది. ఇల్లు అట్లా కనిపిస్తుందా?
ఇంట్లో ఏం కనిపించడం లేదు. ఇగో ఉంది మీ దాకా చూడండి, ఇగో మీ దాకా ఇత్తులు ఉన్నాయి.
అవును,
ఇగో ఇగో కొస దాకా ఇత్తయి ఉన్నది.
కింది నుంచి మీ దాకా. అవును, ఈ పాలు పోసుకొని ఉంది అన్నట్టు, ఏడ తాళలేదు అన్నట్టు, మంచిగా ఉంది అన్నట్టు పంట.
ఏంది ఇత్తయి ఉన్నది, ఇదేంది మంచిగానే ఉంది ప్రస్తుతానికి.
ఓకే. ఇప్పుడు మరి దాదాపుగా మీరు 10 సంవత్సరాల వ్యవసాయ అనుభవంలో అనేక రకాల వరి పండిస్తారు కదా, ఈ అన్ని రకాలతో పోల్చుకుంటే ఇది ఎట్లా అనిపిస్తుంది లక్ష్మీ సీడ్ మెహరు?
ఇది ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది, బాగానే ఉంది. దానికి దీనికి బాగా డిఫరెన్సే ఉంది, మంచిగానే ఉంది.
నెక్స్ట్ సీజన్కి ఏద్దామని ఆలోచన ఉందా?
నెక్స్ట్ సీజన్కి వేద్దామని అనుకుంటున్నాం. ఇప్పుడు ఆయనతో వేద్దామని అనుకుంటున్నాం.
మొత్తం ఇప్పుడు 5 ఎకరాలు మొత్తం ఇదే మెహర్ వేద్దామని.
5 ఎకరాలు వేద్దామని, మెహరా కంపెనీ వేద్దామని అనుకుంటున్నాం.
ఓకే.
మెహరా
మరి చుట్టుపక్కల రైతులు, మీ పంట పక్కన రైతులు ఏమంటారు ఈ పంట చూసి?
బాగుంది అంటారు.
వాళ్ళు కూడా వేసే అవకాశం ఉందా నెక్స్ట్ సీజన్లో?
మళ్ళీ ఈ పక్కది 1010, ఇదేమో హైబ్రిడ్ సీడ్.
హైబ్రిడ్ సీడ్ మంచిగా చుట్టుపక్కల రైతులు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారా చూస్తే?
చూద్దాం, ఇప్పుడు ఈ తాప వేస్తారు అనుకుంటాము. అదే ఒకసారి చూస్తే ఏర్పడుతుంది కదా,
వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు కూడా కోసినాక చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది.
వాళ్ళకి కూడా తెలుస్తుంది.
నార్మల్గా పంట చూస్తున్నప్పుడు ఏమంటారు రైతులు? వాళ్ళు కూడా మీ పక్క బాగానే ఉందన్నట్టు.
ఏ బాగానే ఉంది అంటారు.
ఓకే. మరి చివరిగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఈ దొడ్డు రకం పండిస్తారు రైతులు రెండు తెలుగు రాష్ట్రాల్లో, వాళ్ళకి ఏమని చెప్తావు? ఈ లక్ష్మీ సీడ్స్ వాళ్ళ మెహరు హైబ్రిడ్ రకం సంబంధించిన ఈ రకాన్ని వేసుకోవచ్చా ఏంది?
ఇది దాదాపు అందరూ పెట్టుకుంటే బాగానే ఉంటుంది. హైబ్రిడ్ సీడు మేరా కంపెనీ, ఇది బాగానే దిగుబడి వస్తుంది, అందరూ పెట్టుకోండి అని నేను సుతం చెప్తున్నా.
వేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు, కొత్త రైతులు కూడా ఆలోచించి వేసుకోండి, మంచిగానే ఉంటుంది, బాగుంటుంది.
కొత్త రైతులు కూడా ఆలోచన బాగుంటుంది అన్నట్టు.
చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మన రైతు కళాధర్ రెడ్డి గారు సాగు చేస్తున్నటువంటి 2.5 ఎకరాల్లో ఈ హైబ్రిడ్ సీడ్కి సంబంధించి లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ని సాగు చేస్తూ చాలా వరకు మంచి దిగుబడి వస్తుందని హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. దాదాపు ఒక ఎకరాకి 35 నుంచి 38 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉందని తెలియజేస్తున్నాడు. దాదాపు ఒక ఎకరానికి చూసినట్టయితే 9 కిలోల విత్తనం అయితే సరిపోతుందని చెప్పారు. మార్కెట్లో ఈ లక్ష్మీ సీడ్స్ మెహర్ వచ్చేసి 3 కిలోల ప్యాకెట్ మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. 3 ప్యాకెట్లు అయితే సరిపోతుందని చెప్పారు. దాదాపు ఒక్కొక్క దంటుకు చూసుకున్నట్టయితే 30 పైగా పిలకలు కనిపిస్తున్నాయని రైతు కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క మనకి చూసుకున్నట్టయితే ప్రతి గింజ పాలు పోసుకొని కంకి నిండా గింజలు కనిపిస్తున్నాయని రైతు చెప్తున్నాడు. ఒక్కొక్క కంకి దాదాపుగా 350కి పైగా గింజలు కనిపిస్తున్నాయని చెప్తున్నాడు. గింజ కూడా రాలేటటువంటి స్వభావం లేనటువంటి పంటగా చెప్తున్నాడు. అదేవిధంగా ఈ యొక్క రైతు పండించినటువంటి పంట 35 నుంచి 38 క్వింటాలు దిగుబడి వస్తున్నటువంటి ఈ పంట ఈ గవర్నమెంట్కి ఐకేపీ సెంటర్లో అమ్ముతున్నానని చెప్తున్నాడు. ఐకేపీ సెంటర్లో కూడా దాదాపు ఏ గ్రేడ్లో పోయే అవకాశం ఉందని చెప్తున్నాడు. ఎకరాకి దాదాపు ఒక్కొక్క క్వింటాల్ చూసుకున్నట్టయితే 2200 కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాడు. మిగతా రకాలతో పోల్చుకున్నట్టయితే దాదాపు 5 క్వింటాల దిగుబడి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నాడు ఈ యొక్క హైబ్రిడ్ లక్ష్మీ మెహరు. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దొడ్డు రకాన్ని సాగు చేయని ఆలోచన రైతులకు ఈ లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ అనేది నెంబర్ 1 దొడ్డు రకంగా చెప్పుకోవచ్చు. ఈ విత్తనాన్ని ఎవరైనా కావాల్సిన రైతులు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు ఇది అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి లక్ష్మీ సీడ్స్ వారి మెహర్ సంబంధించిన దొడ్డు రకం యొక్క సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివాగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.